జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri Brahmapathamm. 2024 సంవత్సరం ఆగస్టు మాసం meena rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపు గోచార వశాత్తు వ్యయస్థానంలోని శని భగవానుడి యొక్క సంచార స్థితి, మరోవైపు జన్మరాశిలో ఇతర గ్రహాల యొక్క స్థితి, రాహు సంబంధమైనటువంటి పరిస్థితులు, దేవగురువు అయినటువంటి బృహస్పతి, ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి బుధుడు. జీవితంలో కొంతకాలంగా జీవితం మొత్తం స్తంభించిపోయిందనో, ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలు అవ్వచ్చు, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్లో అవ్వచ్చు, ఏర్పడుతున్నటువంటి ప్రతికూలతల నుండి అనుకూలతలు ఏర్పడేటువంటి అవకాశం, అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా తప్పకుండా మీరు చూడబోతున్నారు. జీవితంలో మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ జీవన విధానం మాత్రం మారట్లేదన్నటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ ఏదైతే ఉందో దీని నుండి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత కొన్ని విషయాల్లో జీవితం స్తంభించిపోయి ఉన్నటువంటి సంఘటన నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులకి మీ ప్రమేయం లేకపోయినా, మీ పొరపాటు లేకపోయినా సంజాయిషి ఇచ్చుకున్నటువంటి దాఖలాలను చూసి మనసు బాధపడుతుంది. మన ప్రమేయం ఏమీ లేకపోయినా, పొరపాటు చేయకపోయినా సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో జీవితం ఉందని మీరు ఆవేదన చెందుతారు. మానసికమైనటువంటి ఆందోళనకి ఈ పరిస్థితులు కారణమైనప్పటికీ సమీపమైనటువంటి భవిష్యత్తు బాగుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. భగవంతుడు కూడా మనిషి యొక్క రూపంలో వచ్చినట్టు, కాలం మీకు సహాయం చేసినట్టుగా ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీ మీద ఉన్నటువంటి అభాండాలన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుడు కాలం మీకు సహాయం చేసినట్టుగా యోగదాయకమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. తోబుట్టువుల గురించి ఆలోచిస్తారు. సహోదర సహోదరి వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకి ఏదో సహాయం చేయాలన్నటువంటి ఆలోచన చేత ఒక విశేషవంతమైనటువంటి స్థిరచరాస్తి అవ్వచ్చు, విశేషవంతమైనటువంటి సహాయ సహకారాన్ని వాళ్లకు చేయగలుగుతారు. ఇతరులకు సైతం అంటే మనల్ని విమర్శించే వాళ్ళు, మన బాగోగులు పట్టించుకోనటువంటి వ్యక్తులకు కూడా సహాయం చేయాలన్నటువంటి మంచి మనసు ఏదైతే ఉందో, ఈ కారణంగా మీ గర్భవాసాన జనించిన సంతతికి అది శ్రీరామ రక్ష అవుతుంది. ఈ రూపంలో కాకపోయినా భగవంతుడు వాళ్ళకి భవిష్యత్తులో వేరే రూపంలో తప్పనిసరిగా సాయం చేస్తారని మీరు నమ్ముతారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క యోగక్షేమాలన్నీ కూడా మీరే వహిస్తూ ఉంటారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. చట్టపరమైనటువంటి అంశాలు, న్యాయపరమైనటువంటి చిక్కులు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా యోగదాయకంగా ఉండేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, ఉద్యోగం రానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో వృత్తి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. కొత్త కొలువుల్ని వెతుక్కోగలుగుతారు. ఉద్యోగంలో ఉన్నతి లభించేటువంటి అవకాశం కూడా తప్పనిసరిగా కొనసాగబోతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం నిలబడకపోవటమో, అన్యాయంగా ఖర్చు అయిపోతూ ఉండటమో, అయినప్పటికీ ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకుండా ఉండాలన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇది అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవన గమనం ముందుకు వెళ్ళబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు తప్పకుండా ఉండబోతున్నాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మీ గర్భవాసాన జనించిన సంతతి, వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల పట్ల కూడా ఎక్కువగా మీరు ఆలోచిస్తారు, శ్రద్ధ వహిస్తారు. అనుకూలవంతమవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనబడుతూ ఉంది. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఏలినాటి శనిలో కూడా యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం meena rasi జాతకులకు ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాళ్ళు, ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి అత్యంత అనుకూలవంతమైనటువంటి కాలం. ఇప్పటికేదైనా అవకాశాన్ని కోల్పోయి ఉన్నా మళ్ళీ కొత్త అవకాశాలు మళ్ళీ మీకు వచ్చే అవకాశం ఉంది. తత్కారణంగా పదవీ ప్రాప్తి యోగాలు కూడా ఉండబోతాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అవ్వచ్చు, పోటీ పరీక్షలు రాస్తున్న నిరుద్యోగులు అవ్వచ్చు, ఏకాగ్రతతో కూడిన చిత్తం చేత ప్రయత్నాన్ని కొనసాగిస్తే తప్పకుండా ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. ప్రత్యేకించి కళ్యాణం కానటువంటి వధూవరులకి యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండబోతుంది. మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి విశేషవంతమైనటువంటి మహావిష్ణు స్వరూపాన్ని పూజించిన ఆ విశేషవంతమైనటువంటి లక్ష్మీనారాయణుడి యొక్క అనుగ్రహం దొరికిన యోగదాయకమవుతుంది. మహాలక్ష్మి అమ్మవారిని కలువ పుష్పాలతో కానీ తామర పుష్పాలతో కానీ విశేషంగా అర్చించండి. తులసి దళాలతో కట్టిన మాల తులసి మాలని ఆ లక్ష్మీనారాయణుడికి గనక అందజేస్తే యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అనునిత్యం వింటున్నా, చదువుతున్నా, పారాయణ చేస్తూ ఉన్న ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పుల్ని తప్పకుండా చూసేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.